ఈశ్వరుణ్ణి ఎంతకాలం సేవించారన్నది ప్రధానం కాదు మీరు ఈశ్వరుణ్ణి సేవించి ఎంత ఎదిగారు అన్నది ప్రధానం అందుకే ఎంత ఎదిగారో చూడడానికి ఈశ్వరుడు ఒక్కొక్కసారి పరీక్ష పెడతాడు ఆ పరీక్ష ఎందు నిలబడగలిగాడు అనుకోండి వాడు ఆర్ద్రమవుతున్నాడు మెత్తపడుతున్నాడని గుర్తు భక్తి భక్తుణ్ణి ఏం చేస్తుందంటే భగవంతుని ఎందు ఐక్యమైపోయేటట్టుగా చేస్తుంది అది జ్ఞానము ద్వారా చేస్తుంది జ్ఞానాద్ కైవల్యం ఆ జ్ఞానము కలిగిన నాడు భగవంతుని యొక్క అనుగ్రహము చేత భగవత్ సంబంధమైన జ్ఞానము కలుగుతుంది అది పుస్తకాలు చదివితే వచ్చేది కాదు ఉపాసనయందు నిలబడగా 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 ఈశ్వరుణ్ణి సేవించగా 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 ఆయన అనుగ్రహం కలుగుతుంది కలిగిన నాడు జీవుడు బ్రహ్మము రెండు కాదు ఒక్కటే అన్న జ్ఞానం కలుగుతుంది అదే మోక్షము అని పిలుస్తారు